ఎట్లా అయితే అన్యాయాన్ని ప్రశ్నించాలో అట్లానే మనవాడు అనుకున్నప్పుడు ఒక మేధావి రిటైర్డ్ సుప్రీంకోర్టు జస్టిస్గా పనిచేసినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు మరి అటువంటి బిడ్డకు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఒక కంప్లీట్ ఆపోజిషన్ పార్టీ అభ్యర్థిగా దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి గెలవాలని కోరుకోవడం కూడా అది డెఫినెట్గా ఒక పాజిటివ్ ప్రాంతీయవాదం అవుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను ఇది పార్టీలకు అతీతంగా తెలంగాణ బిడ కాబట్టి ఆయనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి అంటే నేను ఒక వ్యక్తిని ఎప్పుడు జీవితంలో మర్చిపోలేను శేషన్ గారని ఉండే టీఎన్ శేషన్ గారని ఆయన వచ్చేంత వరకు కూడా ఎవరికి అసలు భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అని ఒకటి ఉందని మా సామాన్య ప్రజలకు తెలియదు కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ పోస్టుకు వానే సుదర్శన్ రెడ్డి గారు కూడా గెలిస్తే గా వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ కూడా వన్నేదేస్తారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే అనేక సందర్భాలు ఆయన చూసినాం ఆయన ఇచ్చినటువంటి పాజిటివ్ తీర్పులు కానీ ఆయనకు ఉన్నటువంటి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్టీస్ కానీ చూసినాం అటువంటి అవకాశం వారికి వస్తే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను ఎట్ ద సేమ్ టైం మరి తెలంగాణ జాగృతిలో కూడా